నా పేరు జమ్ము శంకర్రావు, గొల్లలపేట విలేజు, రామభద్రపురం మండలం, Vizianagaram district. Sir, A O sir, madam గారు ఇంతకుముందు వన్ వన్ మంత్ బిఫోరు మాకు మీటింగ్ పెట్టి కండక్ట్ చేయడం జరిగింది. లైన్ ప్లాంటేషన్ వల్ల ఉపయోగాలు, రైతులకి ఏ విధంగా దిగుబడి వస్తుంది, దానివల్ల ఎంత మంచిగా తెగుళ్ళు నివారణ కానీ ప్రతి ఒక్కటి కూడాను అవగాహన జరిగి రైతులందరినీ పిలిపించి రైతు భరోసా కేంద్రంలో మీటింగ్ పెట్టడం జరిగిందండి. జరిగిన తర్వాత మేము రైతులందరం కూడాను మాట్లాడుకొని మీటింగ్లో సార్ వచ్చిన తర్వాత మేము వెళ్ళాం, అంతమంది వెళ్ళాము. ఇదివరకు అయితే మాత్రం లైన్ ప్లాంటేషన్ అయితే మా ఊరికి మా ఊరికి కానీ గ్రామానికి కానీ ఏం తెలియదు. కానీ సార్ వచ్చిన తర్వాత, మేడం వచ్చిన తర్వాత రైతులందరినీ మోటివేట్ చేసి లైన్ ప్లాంటేషన్ చేస్తే మంచిగా ఉంటుంది అన్న అన్నటువంటి దృఢ సంకల్పంతో ఈ సంవత్సరం అయితే మా గ్రామంలో సుమారుగా ఒక నూట యాభై ఎకరాలు ఆ రైతులందరినీ ఒప్పించి లైన్ ప్లాంటేషన్ వేయడం జరుగుతుంది. దానివల్ల రైతులకి చాలా ఉపయోగము, పంట మంచిగా దిగుబడి ఉంటుందన్న ఆ కారణం చేత రైతులందరినీ ఒప్పించి లైన్ ప్లాంటేషన్ చేస్తున్నాము.
నమస్కారం అండి. నా పేరు పల్లికల లావణ్య. నేను రామభద్రపురం మండలం గొల్లపేట గ్రామంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్గా ఐదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడున్న గ్రామ రైతులకి లైన్ ట్రాన్స్ప్లాంట్ ట్రాన్స్ప్లాంటేషన్ మీద అవగాహన అనేది లేకపోవడం వల్ల ఇన్ని రోజులు లైన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరగలేదు. అయితే దీని గురించి మా ఎంఓ ఎంఏఓ గారు తెలుసుకొని మా గ్రామంలో మీటింగ్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. దీని మీద రైతులకి అవగాహన అనేది కల్పించడం జరిగింది. ఎన్నో మీటింగుల తర్వాత రైతులందరూ ఒప్పుకోవడంతో మా గ్రామంలో రైతు భరోసా కేంద్రం దగ్గర నూట యాభై ఆరు ఎకరాల దగ్గరగా లైన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరుగుతుందండి.
నా పేరు వెంకటయ్య, మండల అగ్రికల్చర్ ఆఫీసర్, రామభద్రపురం. ఈ రామభద్రపురంలో రామభద్రపురం మండలంలో సుమారుగా రెండు వేల నాలుగు వందల యాభై హెక్టార్లలో వరి సాగులో వస్తుంది. అయితే అందరు రైతులు కూడా ట్రెడిషనల్ పద్ధతితోనే నాట్లు సాగిస్తారు. నేను ఇక్కడికి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. దీంట్లో ఎక్కువగా ట్రా మెషిన్ ట్రాన్స్ప్లాంట్కి అలవాటు చేద్దామనే ఉద్దేశంతో చాలా ప్రయత్నం చేశాము. బట్ ఏంటంటే మెషిన్స్ అవైలబిలిటీ లేకపోవడం వల్ల, దానికి తోడు రైతులు కూడా కొద్దిగా దాని గురించి అవగాహన లేకపోవడం వల్ల కొద్దిగా ఇది వెనకం చేశారు. అయితే చివరికి ఎలాగైనా లైన్ ప్లాంటేషన్ చేయాలనే ఉద్దేశంతో ఇది విశాఖ విశాఖపట్నం జిల్లాలో కొంతమంది వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి లేబర్స్ ఉన్నారు. వాళ్ళు లైన్ ప్లాంటేషన్ చాలా చక్కగా చేస్తారు. అది చూసి అక్కడికి వెళ్ళి వాళ్ళందరితో వాళ్ళతో మాట్లాడి ఈ రైతులతో కూడా మీటింగ్ పెట్టి వాళ్ళతో ఒప్పించి ఎకరాకు నాలుగు వేలు చొప్పున ట్రాన్స్ప్లాంటేషన్ మీన్స్ నా నారు పీకడానికి, కట్టలు కట్టడానికి మరియు ఉడుపు నా ఉడవడానికి మొత్తం కూడా ఎకరాకు నాలుగు వేలు చొప్పున కాంట్రాక్ట్ బేస్లో తీసుకున్నారు.
సర్దుకునేదానికి.
ఆ పద్ధతిలో మొక్కలు ఈ సీజన్ బాగుండటం వలన తొందరగా ఇరవై ఐదు రోజులకే ఉడుపు పడింది. దీనివల్ల ఏంటంటే చాలా వరకు దోమపోటు రాకుండా ఉంటుంది ఈ లైన్ ప్లాంటేషన్ వల్ల. అంతేకాకుండా చాలా వరకు కూడా ఫెర్టిలైజర్ వేసుకోవడానికి, ఏదైనా మందు పిచికారి చేసుకోవడానికి కూడా ఈ లైన్ ప్లాంటేషన్ చాలా వరకు దోహదపడుతుంది. అంతేకాకుండా ఈ లైన్ ప్లాంటేషన్ వల్ల దిగుబడి at least three to five bags ఎకరాకు పట్ట పెరుగుతుందనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఎందుకంటే గాలి వెలుతురు ఎక్కువగా చూడడం వల్ల దుబ్బు సైజు పెరుగుతుంది, వెన్ను సైజు కూడా పెరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల రైతులకు కొంతవరకు లేబర్ షార్టేజ్ ప్రాబ్లం జరుగుతుంది. లేబర్ షార్టేజ్ అనేది కూడా ప్రాబ్లం సాల్వ్ అయింది. మోరోవర్ that ఏంటంటే సకాలంలో ఉడుపులు పడ్డాయి, సకాలంలో ఇవన్నీ చేసుకోవడానికి కూడా వీలు కలుగుతుంది. దీనివల్ల దిగుబడి కూడా మంచి ఆశించినట్టుగా మూడు నుంచి ఐదు బస్తాలు పర్ ఏకర్ పెరగడానికి అవకాశం ఉంది. That's all.